శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాల్ని మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి 8125126333 అనేటువంటి నెంబర్కి ఫోటోగ్రాఫ్ మరియు ఈమెయిల్ ఐడితో సహా పంపించినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు అందజేస్తాము. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం. 16/8/1989లో పుట్టాడండి. 5 గంటలకి సాయంకాలం పూట పుట్టాడు. కడపలో పుట్టాడు. 6000 నియోగులండి. కౌండిన్య సుగోత్రము, శ్రవణ నక్షత్రం 3వ పాదము, 5-8 ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. 80,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు గౌతమ కుమార శర్మ. 17/9/1993లో పుట్టాడండి. 3:30 నిమిషాలకి తెల్లవారుజామున పుట్టాడు. కాకినాడలో పుట్టాడు. వైదిక తెలంగాణ నుండి. గౌతమ సగోత్రము, హస్తా నక్షత్రము, 5-11 ఎత్తుంటాడు. ఈ అబ్బాయి ఎంఏ సాంస్క్రిట్ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. 45,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ. 10/6/1986లో పుట్టాడండి. 9:20 నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. ఈస్ట్ గోదావరిలో పుట్టాడండి. వీడు వైదిక తెలంగాణ నుండి. ఆత్రేయ గోత్రము, పునర్వసు నక్షత్రము, 5-8 ఎత్తుంటాడండి. అబ్బాయి ఎస్ఎస్సి చేశాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. 40,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు చూశారు కదండి. మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు లలిత. 6/4/1995లో పుట్టిందండి. వైదిక భిన్నాల నుండి. గౌతమ సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు మాధురి. 17/6/1991లో పుట్టిందండి. 9:55 నిమిషాలకి ఉదయం ఉదయం పూట పుట్టింది, రాజోల్లో పుట్టిందండి. వైదిక వెళ్ళాలండి. వాతుల సగోత్రము, మఖా నక్షత్రం 1వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. 10వ తరగతి చదువుకుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రీవాణి. 4/6/1997లో పుట్టిందండి. 12:44 మధ్యాహ్నం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టిందండి. అమ్మాయి 6000 నియోగులు, భరద్వాజ గోత్రము, రోహిణీ నక్షత్రము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. స్వస్తి.